హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? అందరూ మంచిగా దసరా నవరాత్రులు అయితే జరుపుకుంటున్నారండి. ఎక్కడ చూసినా కూడా పూజలు బాగా చేస్తున్నారు. మేము కూడా Vijayawada లో కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానంలో సరస్వతి అలంకరణ దర్శనం అయితే చేసుకున్నామండి. ఆ వీడియో అయితే మీకు లాస్ట్ వరకు షూట్ చేశాను. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కావాలని సరస్వతీదేవి అలంకరణ చూద్దామనేసి ముందు రోజే వెళ్ళాము. Vijayawada లో మా చెల్లి వాళ్ళు ఉంటారు, మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా. ఇంకా ముందు రోజే అక్కడికి వెళ్ళి నైట్ అందరం కలిసి వెళ్ళామండి. అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళామంటే జనం ఉన్నారు, ఎంతమంది ఉన్నారండి. మనకైతే దర్శనం అవ్వదు. ఒకవేళ అయినా కూడా ఎంత రష్గా ఉంటారు. అదే నైటు మనకి అలంకరణ స్టార్ట్ అయిద్ది కదా ఒంటి గంటలకి, ఆ టైంలో వెళ్ళామంటే చక్కగా దర్శనం అయిద్ది, రష్ కూడా అస్సలు అనిపించదు. అందుకోసమే ముందు రోజు పిల్లల్ని తీసుకొని Vijayawada వెళ్ళాను. ముందు రోజు అంటే మధ్యాహ్నం వెళ్ళామండి. మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. వాళ్ళు, మేము, మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. Vijayawada లో ఎవరన్నా ఫ్యామిలీ చుట్టాలు ఉన్నారంటే కంపల్సరీగా రాష్ట్రం నలుమూల నుంచి వచ్చి వాళ్ళ చుట్టాల ఇళ్ళల్లో ఉండి ఈ నవరాత్రుల్లో అమ్మవారి దర్శనం కంపల్సరీ చేసుకుంటారు. మా చెల్లి వాళ్ళు అయితే అక్కడే ఉంటున్నారు కదా, డైలీ వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇంకా Vijayawada వచ్చే ముందు రోజు ద్వారకా తిరుమల వెళ్ళొచ్చాం కదా. మళ్ళీ ఇంకా ఇంటికి వచ్చి ఆ రోజు నైట్ అయిపోయిందండి, లెవెన్ అయిపోయింది కదా. తెల్లారు లేచి ఇంట్లో పని అంతా చేసేసుకొని పూజ చేసుకొని వంట అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి బయలుదేరాము. మనకి ఇప్పుడు అందరూ పండగకి ఊరు వెళ్తూ ఉన్నారు. అలాగే టెంపుల్స్కి వచ్చేవాళ్ళు బస్సు అయితే బాగా రష్గా ఉంటుంది. మధ్యాహ్నం అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది కదా, ఆ టైంలో వెళ్ళాము. మా చెల్లి వాళ్ళ పాప స్వీటీ మీరు అన్ని వీడియోస్లో చూస్తూనే ఉంటారండి. ఎక్కువ Vijayawada వెళ్ళినప్పుడు వీడియోలో ఉండిద్ది. అలాగే మా దగ్గరకు కూడా నందిగామ కూడా బాగా వచ్చిద్ది. ఇంకా మేము వచ్చామని పెద్ద థమ్స్అప్ తీసుకొస్తే బాటిల్ అందరం తాగి చిన్నగా రెడీ అవుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి బాగా నైట్ అనమాట. ఇది గుడికి బయలుదేరాలంటే లెవెన్ ట్వెల్వ్ కల్లా బయలుదేరాలి. మనం అప్పుడు క్యూ లైన్లోకి వెళ్ళామంటే ఇంకా అమ్మవారి అలంకరణ చేసేటప్పుడు క్యూ లైన్ ఆపేస్తారు. మనం క్యూ లైన్లో ఉన్నామంటే అలంకరణ అంతా పూర్తయిపోయిన తర్వాత క్యూ లైను వదులుతూ ఉంటారు కదా, మనకి స్పీడ్గా దర్శనం అయిపోయిద్దండి. చాలా పీస్ఫుల్గా ఉండిద్ది ఆ టైంలో అయితే. ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చేటప్పుడైతే ఎంతమంది జనం ఉన్నారు, ఫుల్ రష్గా మారిపోయారు. మేము వెళ్ళేటప్పుడు అయితే అసలు ఎవ్వరు లేరు, చాలా తక్కువ మంది ఉంటారులే అనుకున్నాం. ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చేపాటికి టైం అయితే మార్నింగ్ టైంలో రెండు అయింది. అంటే తెల్లవారుజామున రెండు గంటలైందండి. మీకు చూపిస్తాను దర్శనం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో.
ఇక్కడ మా వదిన అయితే రెడీ అయిపోయి కూర్చుంది. కావ్య అయితే రెడీ అవుతుంది. Vijayawada సిటీలో ఉండే వాళ్ళు మొత్తం ఇలా నైట్ దర్శనానికి వెళ్తారండి. కొంచెం తెల్లారిందంటే ఇంకా బయట ఊర్ల నుంచి వస్తూ ఉంటారు కదా, దర్శనానికి చాలా ఇబ్బంది అయిపోయింది. మినిమంలో మినిమం ఐదారు గంటల పైనే పట్టిద్దండి. ఇంకా రష్ కూడా బాగా పెరుగుతారు, అసలు ఎండ అనిపించిద్ది. ఇదైతే నైట్ కాబట్టి లోకల్లో ఉండే వాళ్ళంతా ఎక్కువ శాతం ఇట్లానే వెళ్తారు. ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే ప్రతి సంవత్సరం ఇలానే వెళ్తారు. ఈ ఒక్కరోజేనమాట. డైలీ అయితే ఏ టైంలో వెళ్ళినా కూడా ఇబ్బంది లేదు. సరస్వతీదేవి అలంకరణ అంటే బాగా చదువుకునే పిల్లలైతే ఎక్కువ మంది వస్తారండి. నార్మల్గా అయితే మనకి అటువైపు వినాయకుడి గుడి టెంపుల్ ఉండిద్ది కదా, అక్కడి నుంచి క్యూ లైన్ స్టార్ట్ అయిద్ది ప్రతిరోజు. ఈ దసరా నవరాత్రుల్లో విడిగా అయితే డైరెక్ట్గా మనం కొండపైకి వెళ్ళొచ్చు. ఈ పది రోజులంటే బాగా జనం వస్తూ ఉంటారు కదా, క్యూ లైన్ అక్కడ వరకు ఉండిద్ది. ఇటువైపు అయితే మా చెల్లి వాళ్ళ ఇంటి వైపు అయితే కుమ్మరపాలెం నుంచి స్టార్ట్ అయిద్దండి క్యూ లైను. మేము వెళ్ళినప్పుడైతే అక్కడి నుంచి డైరెక్ట్ క్యూ లైన్లో నుంచి లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చేటప్పుడైతే భవానీపురం వరకు ఉన్నారండి జనం. చూస్తే ఎంత ఆశ్చర్యంగా అనిపించిందో. ఇంకా మేమైతే నడుచుకుంటానే వెళ్ళాము. మాకు దగ్గరేనండి, ఒక కిలోమీటర్ ఉండొచ్చు. దూరం నుంచి వచ్చేవాళ్ళైతే ఎక్కువ వెహికల్స్ ఇట్లా కుమ్మరిపాలెంలో పెట్టేసి నడుచుకుంటా వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే మొత్తం పోలీసులేనండి, ఎక్కడ చూసినా కూడా పోలీసులే. కానీ అంతమంది లేకపోతే జనం కూడా అస్సలు మాట వినరు, ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇది ఇంటికాడ నుంచి బయలుదేరిన తర్వాత మనకి ఫ్లైఓవర్ వచ్చింది కదా, ఫ్లైఓవర్ రాకముందు టెంపుల్ అనమాట. గంగానమ్మ తల్లి చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారండి. మేము Vijayawada ఎప్పుడు వచ్చినా ఇక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాము. మీరు చూస్తున్నారు కదా ఫ్లైఓవరు, అక్కడి నుంచి పక్కనేనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆగి దండం పెట్టుకుంటాం ఎప్పుడు. ఇంకా కావ్య మేము అందరం ఉన్నాం కదా, చక్కగా ఫ్యామిలీతో వెళ్ళాము. లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ప్రసాదం అయితే తీసుకున్నాము. ప్రసాదం అయితే పులిహోర పెట్టారండి, ఎంత కమ్మగా ఉందో ప్రసాదం. ఇది మేము స్టార్ట్ అయినప్పుడు అంతమంది జనం అయితే లేరు, క్యూ లైన్లో వరకు ఉన్నారండి కుమ్మరపాలెం నుంచి. మేము దర్శనం అయిపోయి రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం ఎంతమంది జనంతో అసలు నిండిపోయింది. లోపల టెంపుల్, బయట రోడ్డు, భవానీపురం వరకు, అటువైపు అయితే వినాయకుడి గుడి దాటేసి పైన ఫ్లైఓవర్ వరకు ఉన్నారంట జనం. మేము దర్శనం అయిపోయి ఇంటికి వచ్చేటప్పుడు మీరు చూడండి, జనాన్ని చూపిస్తాను ఎంత ఆశ్చర్యంగా అనిపించిద్దో.
ఇంకా ఈ గుడి లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని తర్వాత లోపలికి వెళ్ళాము. ఈ అమ్మవార్ల దగ్గర ఎక్కడైనా కూడా పోతురాజు దేవుడు కంపల్సరీగా ఉంటారు. వీళ్ళ సిస్టర్స్ అందరికీ బ్రదర్ ఒక్కళ్ళే బ్రదర్ అంట. ఇంకా ఫస్ట్ ఆయన కాడ దండం పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని లోపలికైతే వెళ్ళామండి. ఇక్కడ కూడా జనం గుడికి వెళ్తూ ఆగి దండం పెట్టుకొని వెళ్తున్నారు. మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా గంగానమ్మ తల్లి ఉంటారండి. ప్రతి సంవత్సరం గంగమ్మ జాతర అని జరిగిద్ది. తిరునాళ్ళు చాలా ఫేమస్. మేము కూడా ప్రతి సంవత్సరం వెళ్తాము. అది సమ్మర్లో ఉండిద్ది అనుకుంటా. ఇంటి దగ్గర అయితే నైన్కి బయలుదేరామండి. ఇంకా ఈ టెంపుల్లో అయితే ఒక పావు గంట ఉన్నాము. దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి ప్రసాదం ఇచ్చారు, పులిహోర. ఇక్కడ పక్కన ఉండే వాళ్ళు ప్రసాదం రెడీ చేస్తున్నారు, చూస్తున్నారా. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ మంచిగా ప్రసాదం అయితే ఇచ్చారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ప్రసాదం తినేసి తర్వాత క్యూ లైన్లోకి అయితే వెళ్ళామండి. చాలామంది అయితే ఆ రోజు దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చి క్యూ లైన్లో ఉంటారంట తెల్లవారి దర్శనానికి. చెప్పా కదా, లోకల్లో ఉండే వాళ్ళకి వాళ్ళ ఇంటికి వచ్చిన చుట్టాలు కంపల్సరీగా ఇట్లా నైట్ దర్శనానికే వెళ్తారు. ఇంకా మార్నింగ్ అంటే బయట నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇంకా మా అన్నయ్య వాళ్ళైతే పిల్లలు ఈ జనంలో బాగా ఒత్తిడిగా ఉండిద్ది, గాలి కూడా ఆడుతూ అనేసి వాళ్ళైతే ఇంట్లో ఉండిపోయారు. ప్రదీప్ కూడా రానని చెప్పాడండి. సరస్వతి అలంకరణకి ఎక్కువ మంది జనాలు వస్తూ ఉంటారు. ప్రతిరోజు దర్శనానికి వచ్చే అంతకన్నా డబల్ వస్తారంట. ఈరోజు అంత రష్గా ఉండిద్ది. మొత్తం గుడి అంతా అమ్మవారి పేరు మారుమోగిందండి అసలు. మా చెల్లి పాపం ప్రతి ఇయర్ కూడా ఈరోజు రామని చెప్పిద్ది. మేమే కుదరక వెళ్ళలేదు. ఇంకే ఫస్ట్ టైము ఈ ఈ సంవత్సరం రావటం. ఇంకెక్కడైతే అందరం ప్రసాదం తీసుకున్నామండి. చింతపండు పులిహోర. ఎందుకో తెలీదు, టెంపుల్స్లో ప్రసాదం ఎంత బాగుండిద్దో మనం అన్నీ వేసి పర్ఫెక్ట్గా చేసుకున్నా కూడా ఇంట్లో ఈ రుచి అనేది రాదు. Vijayawada లో ఉండేవాళ్ళు ఎంత అదృష్టవంతులో నాకైతే ఈ దసరా నవరాత్రుల్లో తెలిసింది. అసలు మొన్న మేము ద్వారకా తిరుమల వెళ్ళొస్తూ ఉన్నా కూడా ఫ్లైఓవర్ పైన వెళ్తుంటే చూస్తే ఎంత ఆశ్చర్యంగా అనిపించిందోనండి. వీళ్ళకి అమ్మవారి దర్శనం ప్రతిరోజు చేసుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహం కూడా వీళ్ళ మీద ఉండిద్దండి. ఇంకా Vijayawada లో ఉన్నవాళ్ళు ప్రతిరోజు ప్రతిరోజు కంపల్సరీగా వెళ్ళి అమ్మవారి డైలీ అలంకరణ అయితే దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ చాలామంది కోలాటం వేయటానికి రెడీ అయ్యి వెళ్తున్నారండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరూ. ఇక్కడ చూశారు కదా కనకదుర్గమ్మ అమ్మవారు. మనం క్యూ లైన్లో వెళ్తుంటే ఇలా పక్కన రైట్ సైడ్ అనమాట అమ్మవారు. ఇక్కడ కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాము.
చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందండి. ఒకవైపు అయితే కృష్ణానది, ఒకవైపు అమ్మవారి టెంపుల్ ఉండే కొండ, మొత్తం లైటింగులతో మెరిసిపోతుంది. దారి పొడవునా ఇట్లా వాటర్ ప్యాకెట్స్ ఇస్తున్నారు. టెంపుల్ లోపలైతే వాటర్ బాటిల్స్ ఇస్తున్నారండి. ఇంకా మధ్యాహ్నం అట్లా వచ్చే వాళ్ళకైతే మజ్జిగ, పులిహోర అటువంటివి కూడా ఉంటున్నాయంట. మా చెల్లి వాళ్ళు డైలీ వెళ్తూ ఉంటారు కదా, తను చెప్తుంది. చాలామంది పిల్లలైతే బుక్స్ అవి లోటర్స్ ఉంటాయి కదా, కమలాలు, ఫ్లవర్స్ అవి తీసుకొని అయితే వస్తున్నారండి. చాలామంది ఈరోజు అక్షరాభ్యాసం కూడా చేపిస్తూ ఉంటారు ఫస్ట్ టైం వెళ్ళే స్కూల్ పిల్లలకి. పెద్దవాళ్ళు కూడా ఇంకా ఎక్కువ మంది మంచిగా అమ్మవారిలాగా రెడీ అయ్యి వీణ అవి పట్టుకొని వస్తున్నారు. ఈరోజు సరస్వతీదేవి అలంకరణ కాబట్టి అమ్మవారికి వైట్ శారీ అలంకరణ చేస్తారండి. చిన్న చిన్న పిల్లలు అయితే కావాలని వైట్గా ఉండే లంగా జాకెట్లు, హాఫ్ శారీస్తో వస్తున్నారు. ఈ సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారు జ్ఞానం, విద్య, బుద్ధి అన్నీ ప్రసాదిస్తారని బాగా నమ్మకం ఉండిద్దండి. ఎక్కువ విద్యార్థులు, పిల్లలు, తల్లిదండ్రులు చాలామంది వస్తారు ఈరోజు. ఇంకా ఈ విజయదశమి నవరాత్రుల్లో స్పెషల్గా ఉండే రోజు అంటే ఈ అమ్మవారి సరస్వతీదేవి అలంకరణ రోజు. ఇక్కడ కుమ్మరిపాలెం సెంటర్ నుంచి అమ్మవారి గుడి దాకా కూడా మనకి లోపల ఎలా ఉండిద్దో అలానే ఉన్నారండి జనం. బ జనం అనకూడదు అసలు, భక్తులండి. అమ్మవారు తలుచుకుంటా జయ దుర్గా భవాని అనుకుంటా బాగా సంతోషంగా నడుస్తూ ఉన్నారు. మధ్య మధ్యలో అమ్మవారి పాటలు కూడా వినపడుతున్నాయి. ఆలయం దగ్గరికి వెళ్ళిన కాడి నుంచి ఇంకా రద్దీ అయితే బాగుందండి. చెప్పా కదా, లోకల్లో ఉండేవాళ్ళు అమ్మవారిని దర్శనం కోసం ముందు రోజే ఇట్లా వచ్చి వెళ్తూ ఉంటారని. కొంతమంది అయితే పిల్లలు చూసారా పక్కన కూర్చున్నారు. ఒకవేళ ముందే వెళ్తే ఈరోజు దర్శనం అయితే అనేసి కొంచెం ఫ్లైఓవర్ దాటి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ కూర్చున్నాం అనమాట. పోలీసులు క్యూ లైన్ ఆపేశారు. మొత్తం పూలతో బాగా అలంకరించారండి. బయట అయితే ఇంకా ఎటు చూసినా కూడా దీపాలు వెలుగులతో గుడంతా నిండిపోయిందండి. చాలామంది చదువుకున్న పిల్లలు వచ్చి ఒకటే కేకలు, ఎంత అల్లరి చేస్తున్నారో. క్యూ లైన్ ఆపేసినా కూడా వదిలేశారు. పదండి పదండి అని కేకలు పెడుతున్నారు, అందరిని ఆట పట్టిస్తున్నారు. అంత సందడిగా ఉంది. చూశారు కదా, ఇక్కడ క్యూ లైన్లో చూస్తుంటే కొండంతా దీపాలతో ఎలా బాగా అలంకరించారో. ఇంకా ఫ్లైఓవర్ నుంచి వెళ్ళే వాళ్ళైతే చూసి ఆశ్చర్యపోయేటట్టుందండి.
టైం అండి లెవెన్ అయిపోయింది. ఇంకా క్యూ లైన్ అయితే ఆపేశారు. అటువైపు వినాయకుడి టెంపుల్ నుంచి వచ్చే జనాలు అయితే ఆ క్యూ లైన్లో వేరే దారి నుంచి వచ్చారనమాట. మేమైతే ఇటు కుమ్మరిపాలెం నుంచి వచ్చామని చెప్పా కదా. ఇంకా లెవెన్ క్యూ లైన్ అయితే ఆపేశారు. అలా కూర్చుని పోయాం అందరం. అమ్మవారికి అలంకరణ మార్చాలి కదా, సరస్వతీదేవి అలంకరణ చేయాలి, అందుకోసం క్యూ లైన్ అయితే ఆపేశారు. ఇంకా బాగా చల్లగా ఉంది, చక్కగా అంతా నీట్గా ఉందండి. అక్కడ భక్తులంతా కూర్చున్నాము. అమ్మవారి అలంకరణ అయిపోయిన తర్వాత క్యూ లైన్ అయితే వదిలిపెట్టారు. ఇంకా మాకు దర్శనం అయ్యేపాటికి రెండు అయితే అయిపోయింది టైం. అయినా కూడా మీరు చూస్తున్నారా, నైట్ పన్నెండు అయినట్టే లేదు. మొత్తం ఎటు చూసినా కూడా భక్తులేనండి. చాలామంది అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చేవాళ్ళు, కొత్తగా దర్శనం చేసుకోవాలని క్యూ లైన్లో ఉన్నవాళ్ళు అలా ఉన్నారు. రోడ్డు మొత్తం జనాలతో నిండిపోయింది. ఇప్పుడైతే భక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి క్యూ లైన్లో నీట్గానే ఉన్నారండి. ఇంకా క్యూ లైన్ ఆపేశారు కదా, దర్శనానికి క్యూ లైన్ వదిలిన తర్వాత ఒకేసారి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఎక్కువ మంది టీనేజ్ పిల్లలు ఉన్నారని చెప్పా కదా, కావాలని తోసేసుకుంటా లోపలికి వెళ్తున్నారు. అదే ఇంకా ఉదయం కానీ మధ్యాహ్నం కానీ వెళ్ళారంటే ఎంతమంది జనం ఉంటారు. ఈ నైట్ కాబట్టి మా దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. కొండ అయితే చూస్తున్నారా, దీపాల అలంకరణతో ఎంత బాగా మెరిసిపోతుందో. లోపల అమ్మవారికి కూడా మొత్తం పూలతో మంచి మంచి డిజైన్లా చేశారండి. అమ్మవారి దగ్గర వీడియో అయితే లోపల ఏం షూట్ చేయలేదు, మొబైల్ అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేశాను. ఎందుకంటే అందరూ దర్శనం ఏమో కానీ మొబైల్స్ అందరి చేతుల్లో ఉంటున్నాయి కదా, ప్రతి ఒక్కళ్ళు కావాలని వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు కదా. బయట అయితే ఓకే, లోపల మాత్రం పోలీసులు మొబైల్స్ తీసేసుకుంటాము, బ్యాగ్లో పెట్టేసుకోండి అని చెప్తున్నారు. నేను ఇంకా కొండపైకి వెళ్ళేంతవరకు అయితే తీశాను. ఇక్కడైతే ఓ చిన్న పాప చూసారా, సేమ్ అమ్మవారిలాగా ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చిందో. తనతో అందరు ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ కూడా తీసుకుంటున్నారండి. ఇంకా ఇదైతే క్యూ లైన్ వదిలేశారు. నైట్ అయిపోయింది, వన్ అయిపోయింది టైం. మొత్తం కొండ మీద కూడా నడకే కాబట్టి కొంచెం పెద్దవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైతే ఇబ్బంది పడతారనే చెప్పాలండి. ఎందుకంటే మనం చిన్నగా నడిచినా కూడా వెనక వాళ్ళు అస్సలు ఊరుకోరు, పరిగెత్తుకుంటూ వస్తున్నారు. మనల్ని కూడా నడువు నడువు అని ఇబ్బంది పెడతారు. పెద్ద వయసు వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే లిఫ్ట్ సౌకర్యం ఉంది, అటువైపు అయితే వెళ్ళొచ్చు. నార్మల్గా అయితే రానివ్వరు ఈ దసరా నవరాత్రుల్లో. ఇట్లా పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకైతే ఓకేనండి.
ఇంకా క్యూ లైన్లో పైకి వెళ్ళిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత బాగా పూలతో అలంకరించారోనండి. ఈరోజు మాత్రం hundred rupees, two hundred rupees, three hundred rupees ticket అయితే ఉండిద్ది కదా, అలా ఏమీ ఉండదు. ఏ లైన్లో వెళ్ళినా కూడా మనకి ఫ్రీ దర్శనమే. విఐపి మాత్రం కొంతమంది వెళ్తూ ఉన్నారు, అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు కదా. అదైతే ఈరోజు ఉందో లేదో తెలియదు కానీ నార్మల్గా అయితే ఏ క్యూ లైన్లో నిలబడ్డా కూడా ఫ్రీ దర్శనమే. మొదట ఆలయం లోపలికి వెళ్ళగానే దీపాల వెలుగులు, పూలతో చేసిన డిజైన్లు అన్నీ చూడగానే మనసులో ఒక ఆనందం అండి. అమ్మవారు అయితే సరస్వతి రూపంలో వీణ, పుస్తకాలు, కమల పుష్పాలతో బాగా అలంకరించారు. అసలు ఎంత బాగున్నారోనండి అమ్మవారు. తెల్ల చీర కట్టుకొని హెయిర్ కూడా కొంచెం ముందుకు వేశారు. చూడగానే నిజంగా అమ్మవారే దిగి వచ్చారు అన్నట్టుంది. మేము Vijayawada మా చెల్లి వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా కూడా కంపల్సరీగా అమ్మవారి గుడికి వెళ్ళి కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాము. కానీ ఈరోజు చూసే టెంపుల్ మనం ఎప్పుడు వెళ్ళే టెంపుల్ ఒకటేనా అనిపించింది. అంత బాగుందండి ఈసారి అయితే. ఈ రోజైతే ఎవరు రిచ్ ఎవరు పూర్ అని లేకుండా అందరికీ ఫ్రీ దర్శనమేనండి. చెప్పా కదా, ఏ టికెట్ ఏమి టోకెన్లు అవసరం లేదు. ఏ క్యూ లైన్లోకి వెళ్ళినా కూడా మనకి అమ్మవారి దర్శనం అయితే అయిద్ది. బయట క్యూ లైన్లో అయితే చాగంటి గారి ప్రసంగాలు అయితే అమ్మవారి గురించి బాగా చెప్తున్నారండి. మనం ప్రతిరోజు యూట్యూబ్లో వింటూ ఉంటాం కదా, సేమ్ అలానే ప్రవచనాలు. ఇంకా అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం అమ్మవారి పేరుతో మారుమోగిపోతుంది. ఎక్కడ చూసినా కూడా అందరూ జై దుర్గా భవాని అంటూ ఉన్నారు. అమ్మవారి దర్శనం అయితే అయిపోయి ఇప్పుడు బయటకు వచ్చేసామండి. అంటే చాలామంది భక్తులు ఉన్నారు, స్పీడ్ స్పీడ్గా నెట్టేస్తారు అనుకున్నాం కానీ అలా ఏమీ లేదు. అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అందరికీ భలే ఆనందం అనిపించింది. ఇంకా మధ్యాహ్నం జనం ఎక్కువైతే ఎలా ఉంటుందో తెలియదు కానీ మేమైతే బాగా దర్శనం చేసుకున్నాము. అమ్మవారు సరస్వతి రూపంలో బాగా వెలిగిపోతున్నారండి. నేను ఫస్ట్ టైం చూశాను, కళ్ళంట నీళ్ళు వచ్చినట్టు అనిపించింది. ఇంకా అక్కడ రెండు నిమిషాలు కూడా కూర్చొనివ్వట్లేదు, పోలీసులు ఉన్నారని చెప్పా కదా. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మనల్ని అటువైపు శివాలయం ఉండిద్ది కదా, అటు స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ మించి కిందకి పంపించారు. లిఫ్ట్ అవి పెద్ద వయసు ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకే యూజ్ చేస్తున్నారంట. ఇటువైపు స్టెప్స్ మించి కిందకైతే వచ్చాము. అక్కడ కూడా ఒక ఐదు నిమిషాలు కూడా ఎవరిని కూర్చొనివ్వట్లేదు. దర్శనం అయిపోయిన భక్తులందరినీ మళ్ళా ఫ్లైఓవర్ కింద నుంచి బయటికి పంపించేస్తున్నారు. ఇంక మేము కుమ్మరపాలెం నుంచి వచ్చాం కాబట్టి మేమైతే ఇటు రైట్ సైడ్ వచ్చేసాము. వినాయకుడి గుడి కాడి నుంచి వచ్చే వాళ్ళు అయితే అటువైపు వెళ్తున్నారు. వెహికల్స్ కూడా ఏమి అనుమతి లేదు. మేము నడుచుకుంటూ వచ్చాము, నడుచుకుంటానే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా బైక్స్, ఆటోల్లో, కార్లో వచ్చిన వాళ్ళైతే భవానీపురం, కుమ్మరపాలెం సెంటర్ అటువైపు అయితే ఉన్నాయి. మా చెల్లి మొబైల్ టైం చూపిస్తుంది, టైం రెండు అయిపోయిందని. చూసారా, కరెక్ట్గా రెండు గంటలకు అమ్మవారి దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసాము. కానీ టైం మీకు రెండు అయినట్టుందండి. ఎంతమంది జనం ఉన్నారో చూసారు, అసలు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంకా రెండు గంటలకు దర్శనం అయిపోయి ఫ్లైఓవర్ కాడికి వచ్చిన తర్వాత అసలు మేము ఇందాక వచ్చింది ఈ క్యూ లైన్లోనైనా అనిపించింది. ఇక్కడ చూసారా, చాలామంది కావాలని వైట్ శారీతో వైట్ షర్ట్స్తో వస్తున్నారు. అమ్మవారి అలంకరణ కూడా వైట్ చీరతో ఉండిద్ది అని చెప్పా కదా, అందరు చాలామంది అలానే వచ్చారు. ఇందాక మేము వచ్చిన క్యూ లైన్ అనమాట ఇప్పుడు మీరు చూసేది. ఇందాక మేము ఎంత చక్కగా నడుచుకుంటూ వచ్చాము, అసలు జనమే లేరనిపించింది కదా. ఇప్పుడైతే అలా నిండిపోయారో చూసారా. అంటే ఒకేసారి భక్తుల్ని వదలకుండా కొంతమందిని వదిలేసి మళ్ళా క్యూ లైన్ ఆపేశారు. ఈ క్యూ లైన్ అయితే ఫుల్గా నిండిపోయింది. కుమ్మరపాలెం సెంటర్ కాడైతే ఇంకా క్యూ లైన్ కూడా లేదు. అట్లా రోడ్డు ఉండిద్ది కదా, ఆ రోడ్డు కూడా మొత్తం నిండిపోయారు. తాడులతో పెద్ద పెద్ద మోకులు ఉంటాయి కదా, వాటితో కట్టడి చేశారండి. అసలు టైం అయితే రెండు అయినట్టుందా. మేము నడుచుకుంటా ఇంటికి వచ్చేసేపాటికి టైం అయితే త్రీ అయిపోయింది. ఎక్కువ టీనేజ్ పిల్లలు వచ్చారండి. అమ్మవారు చదువు సరస్వతి కదా, చదువు బాగా రావాలి, జ్ఞానం బాగా రావాలని ఎక్కువ టీనేజ్ పిల్లలు వచ్చారు. మధ్యాహ్నం దర్శనం చేసుకున్న వాళ్ళకైతే అన్నదానం కూడా ఉంటుందంట. మా చెల్లి వాళ్ళు రోజు వెళ్తున్నారన్నా కదా, చక్కగా అన్నదానం కూడా చేసుకొని వస్తున్నారు ఇంటికి. ప్రతి సంవత్సరం మర్చిపోకుండా ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారి దర్శనం కోసం రావాలనిపించిందండి. Vijayawada అమ్మవారు నవరాత్రుల్లో మన రెండు రాష్ట్రాల ప్రజలైతే బాగా వచ్చారండి. రెండు రాష్ట్రాల ప్రజలని కాదు, పక్క రాష్ట్రం నుంచి కూడా వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారు. చూసారా, వామ్మో, ఇందా మేము ఇక్కడ నడుచుకుంటా ఎంత సాఫీగా వచ్చేసాము. ఇప్పుడు చూడండి క్యూ లైన్ కూడా నిండిపోయి బయట కూడా ఎంతమంది జనం ఉన్నారు. అసలు పోలీసులు అయితే ఎంతమంది ఉన్నారు. ఇక్కడే ఒక వెయ్యి మంది పోలీసులు అయితే ఉన్నారు. క్యూ లైన్ కొంచెం వదిలేశారంటే అలా పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారు. మనకి నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని ఒక్కొక్క అలంకరణ అయితే ఉండిద్ది. కానీ ఈరోజు సరస్వతి అలంకరణ కోసం ఎక్కువ డబల్ వచ్చారంట జనం. భలేగా చిన్న చిన్న పిల్లలు కూడా బుక్స్ పట్టుకొని వస్తున్నారండి. ఒకవైపు కృష్ణానది, ఒకవైపు అమ్మవారి టెంపుల్, చాలా ప్రశాంతంగా అనిపించింది. మేమైతే మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. ఇలా మేము విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి, సరస్వతి అలంకార దర్శనం. మీకు ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న చిన్న తిరుపతి కూడా వెళ్ళొచ్చాం కదా, ఆ వీడియో చూడకపోతే చూడండి, కింద లింక్ అయితే ఇస్తాను. ఈ దసరా నవరాత్రుల్లో మీరు ఏ టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి.
దర్శనం అయితే రెండు గంటలకు అయిపోయింది. టెంపుల్ దగ్గర నుంచి మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేపాటికి త్రీ అయిపోయింది. నేను వీళ్ళందరినీ వీడియో తీస్తుంటే అందరూ hi guys, hello, welcome back to అనుకుంటా అల్లరి చేస్తున్నారండి. ఎక్కువ టీనేజ్ పిల్లలు ఉన్నారని చెప్పా కదా. ఈరోజు అమ్మవారు సరస్వతీదేవి రూపంలో చూడటం చాలా అదృష్టం లాగే ఉందండి మాకైతే. అమ్మవారి ఆశీస్సులు అందరి పైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.